హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. మీరు నూతన సృష్టిలో ఉన్నవారైతే, మొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నవారైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ప్రియులారా, చాలామంది కష్టాలు వచ్చినప్పుడు అమ్మో కష్టాలు వచ్చినాయి, దేవుడు నన్ను కాపాడుతలా కాపాడా, నాకెందుకే వస్తున్నాయి సమస్యలు అని మనం ఆశ్చర్యపోతూ ఉంటాం, కలవరపడుతూ ఉంటాం. అలాంటి కలవరం, అలాంటి ఆశ్చర్యం మనం పడనవసరం లేదు. ఎందుకంటే దేవుడు కొరింథీయులకు రాసిన పత్రికలో, కొరింథీయులో ఉన్న సంఘానికి పౌలు గారు రాసిన పత్రిక ద్వారా, పౌలు ద్వారా మనకు, పౌలు గారి ద్వారా ఈ యొక్క సందేశాన్ని ఇస్తున్నాడు. 1 కొరింథీయులకు 10వ అధ్యాయం 13వ వచనం. ఇందులో ఏమని చెప్తున్నాడంటే, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువ ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గమును కలుగజేయును. హల్లెలూయా. ప్రతి సమస్యకు ఒక మార్గం ఉంటుంది. దేవుడే మరలా ఆ మార్గాన్ని చూపెడతాడు. మనకు సమస్య వచ్చినప్పుడు చాలామంది, నేను ఈ సమస్య వచ్చింది, నేను బతకలేను, నేను బ్రతకకూడదు, అవమానమైన సమస్య వచ్చినప్పుడు, అప్పులు తీర్చలేని సమస్య వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు, ఈ శోకం అనేది వచ్చినప్పుడు, ప్రేమ వైఫల్యం చెందినప్పుడు, లాభాలు రానప్పుడు, నేను జీవించలేను, ఇక నేను బతకకూడదు, ఈ కష్టం నాకు ఎందుకు వచ్చింది అని విశ్వాసాన్ని కోల్పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటాడు? ఏ సమస్యకైనా ఒక మార్గం ఉంటుంది. మనం ఆలోచిస్తే సమస్యకు, ఏ సమస్య పరిష్కారం లేని సమస్య మానవునికి రాదు. ఈ వాక్య సారాంశం, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఆ పరిష్కారంని దేవుడే చూపెడతాడు. ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా ధ్యానిస్తే, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని.